Hi, నేను Doctor Loukya, fertility specialist and laparoscopic surgeon, WOMB Fertility and Maternity Centre. I V F ఏం మెడికేషన్స్ ఇస్తారు అండ్ వాటి సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అన్నది ప్రతి పేషెంట్ స్టార్ట్ చేసే ముందు కామన్గా అడిగే క్వశ్చన్. న్యాచురల్గా ఒక బాడీలో ఎవ్రీ మంత్ ఒకటే ఎగ్ పెరుగుతూ ఉంటుంది. మనం ఐవీఎఫ్లో ఒవేరియన్ స్టిమ్యులేషన్ చేసినప్పుడు మల్టిపుల్ ఎగ్స్ పెరగడానికి వాళ్ళకి ఇచ్చేది హార్మోన్ ఇంజెక్షన్స్, అవే గొనాడోట్రాపిన్స్ అంటాము. వాటిలో ఎఫ్ఎస్హెచ్ అండ్ ఎల్హెచ్ హార్మోన్స్ ఇస్తూ ఉంటాము. ఈ ఇంజెక్షన్స్ తీసుకోవడం వలన సైడ్ ఎఫెక్ట్స్ డెఫినెట్ గా ఉంటాయి, కానీ అవి చాలా తక్కువ మంది పేషెంట్స్ లో అండ్ ఒక్కొక్క పేషెంట్ కి ఒక్కొక్క పేషెంట్ కి సివియారిటీ ఆఫ్ సిమ్టమ్స్ కూడా డిఫర్ అవుతూ ఉంటాయి. మోస్ట్ కామన్ గా ఇంజెక్షన్ తీసుకునే సైట్ లో వాళ్ళకి ఇచ్చింగ్ ఉండడము, లేకపోతే అక్కడ ఏమైనా స్వెల్లింగ్ రావడము, లేకపోతే బ్రూజింగ్ అంటాం, అక్కడ రెడ్డిష్ గా అవ్వడము, ఇది ఒక కామన్ గా వచ్చే సైడ్ ఎఫెక్ట్. సెకండ్ మోస్ట్ ఏంటి అని అంటే మనము హార్మోన్ ఇంజెక్షన్స్ ఇస్తున్నాం కాబట్టి వాళ్ళకి హాట్ ఫ్లషెస్ అంటే వేడిగా అనిపించడము, లేకపోతే హెడేక్ రావడము, బ్రెస్ట్ డిస్కంఫర్ట్ అంటే బ్రెస్ట్ లో అప్పుడప్పుడు వాళ్ళకి ఏవో చిన్న లంప్స్ గా ఉన్నాయి అనేసి అనిపిస్తూ ఉంటది. ఇంకొకటి మూడ్ స్వింగ్స్ అంటే ఎక్కువగా చిరాకు పడడము, ఇదన్నది ఒకటి కామన్ గా చూస్తూ ఉంటాము. థర్డ్ మోస్ట్ కామన్ ఏంటి అంటే ఓహెచ్ఎస్ఎస్ అంటే ఓవేరియన్ హైపర్ స్టిమ్యులేషన్ సిండ్రోమ్. ఈ కండిషన్ లో ఏంటి అని అంటే మనం మల్టిపుల్ ఎగ్స్ పెరగడానికి ఇంజెక్షన్స్ ఇచ్చినప్పుడు పీసీఓఎస్ అలాగా ఉన్న పేషెంట్స్కి ఏమవుతుంది అంటే చాలా ఎగ్స్ పెరుగుతూ ఉంటాయి. అలాగ ఉన్నప్పుడు వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళకి పొట్టంతా ఒక ఉబ్బరంగా అనిపించడము, అంటే అబ్డామినల్ డిస్కంఫర్ట్, లేదు అని అంటే వాళ్ళకి నాజియా, వామిటింగ్ సెన్సేషన్ ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఈ ఓహెచ్ఎస్ఎస్ అన్నది అప్పుడప్పుడు హాస్పిటల్ అడ్మిషన్ అవసరం పడవచ్చు. బట్ ఈ రోజుల్లో మేము ఇంజెక్షన్స్ ఇచ్చేటప్పుడు వాళ్ళకి డోస్ టైట్రేట్ చేసుకుంటూ, అంటే ఎంత డోస్ అవసరమో చూసుకొని, ఒకవేళ డోస్ ఎక్కువ అయింది అంటే సీరియల్గా స్కాన్ స్కాన్స్ చేసినప్పుడు డోసెస్ తగ్గించుకుంటూ చూస్తూ ఉంటాము. సో అందుకే ఈ మధ్య ఓహెచ్ఎస్ఎస్ కండిషన్ అన్నది చాలా తగ్గిపోయింది. ఇలాగా చూసుకుంటే IVF లో సైడ్ ఎఫెక్ట్స్ అన్నవి చాలా ఎక్కువగా ఏమీ ఉండవు అండ్ అది పేషెంట్ టు పేషెంట్ వేరీ అవుతూ ఉంటుంది. బట్ మీరు ప్రొసీజర్ స్టార్ట్ చేసే ముందు ఈ సైడ్ ఎఫెక్ట్స్ అన్ని మీరు తెలుసుకొని స్టార్ట్ చేస్తే బెటర్. Thank you.